శ్రీ గురుభ్యో నమః. మార్గశిర మాసము హనుమంతుల వారికి అత్యంత ప్రీతికరమైనది. మార్గశిర మాసంలోని శుక్లపక్ష త్రయోదశి ఆంజనేయ స్వామి వారి అనుగ్రహాన్ని ప్రాప్తింపచేసేటటువంటి అత్యంత శుభకరమైన తిథి. ఈ రోజున స్వామివారి పూజ చేసిన, స్తోత్రాన్ని చేసిన, మంత్రాలను చదువుకున్న ఆంజనేయ స్వామి వారి అనుగ్రహము పరిపూర్ణంగా లభిస్తుంది. అలానే హనుమంతుల వారి మంత్రాలను పఠించిన, పూజను చేసిన, స్తోత్రపారాయణం చేసిన, ఆంజనేయ స్వామి వారి పుట్టుకను గురించి, బాల్యమును గురించి విన్న శత్రునాశనం జరుగుతుంది. భూతప్రేత పిశాచ బాధలన్నీ తొలగిపోతాయి. పిల్లలను బాధించే గాలి, ధూళి, బాలగ్రహ పీడలు తొలగిపోతాయి. హనుమంతుడు లక్ష్మణస్వామి మూర్ఛ పొందితే సంజీవిని తీసుకుని వచ్చి రాముని దుఃఖాన్ని దూరం చేసినవాడు. అందువలన ఈ రోజున ఎవరైతే హనుమంతుల వారికి నమస్కరించుకుని ఆంజనేయ స్వామి వారి రోగ నివారణ మంత్రాన్ని పఠిస్తారో వారిని బాధిస్తున్న రోగాలన్నీ తొలగిపోతాయి. ఈ మంత్రాన్ని నలభై ఒక్క రోజుల పాటు దీక్షగా పఠిస్తే హనుమంతుని కృప వలన శారీరక, మానసిక బాధలన్నీ తగ్గుముఖం పడతాయి. అన్ని రోగాలను హరించేటటువంటి ఆంజనేయ స్వామి వారి మంత్రాన్ని బ్రాహ్మీ ముహూర్తంలో కానీ, ఉభయ సంధ్యలలో కానీ, ఉదయము స్నానం చేసిన తరువాత పూజానంతరం కానీ ఆంజనేయ స్వామి వారి ముందు దీపాన్ని పెట్టి ఏడు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, నూటెనిమిది సార్లు కానీ పఠించాలి. ఇప్పుడు మంత్రాన్ని తెలుసుకోండి. ఓం నమో హనుమతే రుద్రావతారాయ సర్వశత్రు సంహారణాయ సర్వరోగహరాయ సర్వవశీకరణాయ రామదూతాయ నమో నమః.